మీ ఇంట్లో ఒకడిగా ఉంటా మీ కష్టసుఖాల్లో పాలు పంచుకుంటా అని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు మంగళవారం చంద్రుతి మండలం సనుగుల దేవుని తండా గ్రామాల్లో కృతజ్ఞతా ర్యాలీలో పాల్గొన్నారు వేములవాడ ఎమ్మెల్యేగా ఎన్నికై మొదటిసారి శనుగుల గ్రామానికి విచ్చేసిన ప్రభుత్వ విప్ వేముల శ్రీనివాస్ ఆది శ్రీనివాస్కు ప్రజలు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘన స్వాగతం పలికారు ఇటీవలీ మరణించిన దేవుని తండ సర్పంచ్ భూకియా పంతు నాయక గంగాధర రామస్వామి కుటుంబ సభ్యులను పరామర్శించి తన ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నా విజయానికి అహానిసులు కృషి చేసిన చంద్రుతి మండల ప్రజలతో పాటు శనుగుల దేవుని తండ గ్రామాల ప్రజానికానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు ఇంత గొప్ప విజయాన్ని కట్టబెట్టిన మీకు రుణపడి ఉంటానన్నారు మీరు ఓటు వేసినను ఆశీర్వదించి ప్రభుత్వ పెద్దలు తనకు ప్రభుత్వ విప్గా మరో మెట్టెక్కించారన్నారు ఎన్నికల ప్రచార సమయంలో మీకు చెప్పినట్టుగానే మీ ఇంట్లో ఒక్కడిగా ఉంటారని మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటానన్నారు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇచ్చిన మాట ప్రకారం మొదటిగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమల్లోకి వచ్చిందని తెలిపారు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద పది లక్షల వరకు అమలు చేశామన్నారు నా గెలుపులో భాగస్వామ్యమైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు పెద్దలు ఆదిత్యనారాయణ గారి ఎమ్మెల్యే గెలుపులో కృషి చేసినటువంటి స్థల సంబంధించినటువంటి దేవుని తండా గ్రామానికి సంబంధించినటువంటి మిత్రులందరూ కూడా అన్నగారి విజయం కోసం సాయశక్తులుగా కృషి చేసి ఈరోజు కృతజ్ఞత ర్యాలీగా ఈ గ్రామానికి మీరు పిలిచి అన్నడకు పెద్ద ఎత్తున స్వాగతం పలికినందుకు చంద్రుద్ధి మండల పక్షాన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో అన్నగారు ఎలక్షన్లో ఏ విధమైన హామీలు ఇచ్చినో హామీలు అన్నింటినీ కూడా నెరవేర్చేంత వరకు కూడా మేము మీ అందరం మీ వెంట ఉండి ఈ యొక్క తండాకు సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి వసతులను కల్పించడంలో కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఆదిసిన గారి నేతృత్వంలో మీ అందరం మేము వెంట ఉంటామని మాటిస్తూ ఎన్నికలలో ఇచ్చిన ఆరు గ్యారంటీలతో పాటు ఇక్కడ అనేక సమస్యలను కూడా మా దృష్టికి తీసుకువచ్చినప్పుడు పెద్దలు సినన్న గారి దృష్టిలో మేము పెట్టడం జరిగింది ఇంకేమైనా సమస్యలు ఉన్నా అన్నగారికి వెంట వెంటనే తెలియజేస్తూ ఈ యొక్క తండగను అభివృద్ధి పథంలో నడిపించే విధంగా కృషి చేస్తామని ఆశ తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పడినటువంటి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం ఎలక్షన్లో ఆదిసిన గారిని భారీ మేజర్తో గెలిపించినందుకు ఈరోజు సరువుల గ్రామం మొదలు మొదలుకొని దేవుని తండ జలపతండ వారితో పాటు మండలాధ్యక్షులు మేమందరం మళ్ళా ముఖ్యులందరం కృతజ్ఞత తెలపాలి మీ అందరికీ తప్పకుండా ఆ రోజు ఎలక్షన్లో వచ్చి మిమ్మల్ని ఓటు ఏ విధంగా అభ్యర్థించడము అదేవిధంగా మీకు వచ్చి ఒకసారి కలిసిపోవాలని పెద్దలు ఆదిశన్న గారు గారు వచ్చి మీ మధ్యలో పాల్గొనాలని చెప్పేసి ఈరోజు వారికి రావడం మా అందరి తరఫున వారికి స్వాగతం తెలియస్తూ తప్పకుండా ఎలక్షన్లో చెప్పిన విధంగా వారి ఎమ్మడ మన అందరం ఉండి తప్పకుండా మీ కష్టాల్లో సుఖాల్లో పాల్పరుచుకున్నది తెలియజేస్తూ మీకు గత ఎలక్షన్లో ఏమైతే హామీలు ఇచ్చా నిరచితంగా వారు ప్రయత్నం చేస్తారని చెప్పి ఆశాపించు తప్పకుండా భవిష్యత్తులో వారి అండగా మీరు అందరూ అండగా ఉన్న చెప్పి మా అందరి పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమం పాల్సినటువంటి పెద్దలందరికీ ఉదయపడ సత్రస్థనం నియోజకవర్గం నుండి గత శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రజలే దేవుళ్ళై ఆ దేవుడు ఆశీస్సులు అందజేసి శాసనసభ్యుడిగా గెలిపించినటువంటి క్రమంలో మళ్ళీ గ్రామాల్లోకి వెళ్ళి వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలపాలని చెప్పిన ఉద్దేశంతో ఈరోజు సనుగులా దేవుని తండ పక్కనే జల్పతి దండ కూడా ప్రజల కలిసి ప్రజలకు ధన్యవాదాలు తెలుపు తెలుపుతూ కృతజ్ఞతలు తెలుపుతూ వారి ఆశీస్సులను ఇదే ఇదే విధంగా భవిష్యత్తుకు ఉండాలని చెప్పని కోరుకుంటూ ఇప్పటికే అనేక గ్రామాల్లో కూడా వెళ్ళడం జరిగింది ఓవైపు ప్రభుత్వం ఏర్పడి ప్రజా సంక్షేమం కోసం ప్రగతి భవన్ను ప్రజా దర్బార్గా మార్చి ప్రజల యొక్క విజ్ఞప్తులు తీసుకుంటున్నటువంటి వేళ ప్రజల దగ్గరికి ప్రభుత్వం పంపించి ప్రజా పాలనకు తెరదీసి ఆరు గ్యారెంటీలు అమలు చేయాలని చెప్పని మరి అధికారులు ప్రజల వద్దకు వచ్చి దరఖాస్తు తీసుకున్న సందర్భంలో ఇప్పటికే మహిళా తరులకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం పది లక్షల ఆరోగ్యశ్రీ కార్ కార్యక్రమాన్ని అమలు చేస్తూ మిగతా గ్యారెంటీలను కూడా ఈ వంద రోజుల్లో ఇచ్చిన హామీ గడువు లోపలనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ రైతు వర్గాలకు అందజేసే విధంగా ఈ ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది ప్రతి పల్లెని కూడా అభివృద్ధి పత్రంలో తీసుకొని పోవాలని చెప్పిన ఒక లక్ష్యం ఈ ప్రభుత్వం సాగునీరు త్రాగునీరు విద్య వైద్యము రోడ్లు బ్రిడ్జీల నిర్మాణంతో పాటు సంక్షేమాన్ని కూడా అటు పెన్షన్లు ఇండ్లు లేని వారికి ఇందించేటువంటి కార్యక్రమం సామాజిక కోణంలో కూడా అన్ని వర్గాల ప్రజలను అభివృద్ధి పత్రాలు తీసుకొచ్చే లక్ష్యంగా ఈ ప్రభుత్వం ఓవైపు సంక్షేమాన్ని ఓవైపున అభివృద్ధిని రెండు కూడా కార్డిడ్డలాగా జోడిద్దులాగా పరిగెత్తించాలని చెప్పని లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు పోతానమాట ఈ సందర్భం తెలియజేస్తాం గత ఎన్నికల్లో ప్రజలందరూ కూడా మా బిడ్డ గెలవాలి మా ఇంట్లో బిడ్డ నిలబడ్డట్టుగా భావించి ప్రతి ఒక్కరు ఆశీస్సులకు అందేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి నేను రుణపడి ఉంటా ఈ ఐదు సంవత్సరాల కాలపరిమితికి ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అందరికీ అన్ని ప్రాంతాలకు సమన్వయం చేస్తూ అందరి ఆశీస్సులను తీసుకుంటూ ముందుకు సాగుతాను ఈ ప్రాంతాలు అభివృద్ధి కూడా చేస్తారని చెప్పిన మాటలు సందర్భంగా ఇస్తూ ఈరోజు సనువులా దేవుని తండ దగ్గర ప్రజలందరూ కూడా గిరిజన సోదరులు సోదరి మనులు కూడా గ్రామ ప్రజలందరూ కూడా స్వాగతించి మరి మేమే గెలిచినటువంటి ఆనందాన్ని